హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherry and Shu Wonders. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం paneer curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. paneer curry కానీ ఈ విధంగా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కానీ చపాతీలో కానీ పుల్కాలోకి ఎందులోకైనా సరే సరే పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇక ముందుగా కళాయి పెట్టేసుకొని కాస్తంత బటర్ వేసుకొని ఇలా ప్యాన్ మొత్తం అప్లై చేసుకోండి. మనం పన్నీర్ని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. మనం కర్రీ ప్రిపేర్ చేసుకునే ముందు కాస్త ముందు ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసుకోవాలి, లేకపోతే సరిగా కట్ అవ్వదన్నమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కానీ పన్నీర్ని తీసి బయట ఉంచామంటే మనం కట్ చేసి కరెక్ట్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేకపోతే కాస్తంత గట్టిగా ఉంటుంది. ఈ పన్నీర్ని ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ ఈ విధంగా కానీ చేసుకున్నారంటే రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా చాలా లైక్ చేస్తారు. మేమైతే ఈవినింగ్ డిన్నర్లోకి చపాతీతో పాటు తీసుకుంటాము. ఇది పిల్లలకు కూడా paneer చాలా హెల్దీ కదా. ఇలా ఒక సైడ్ కా కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. ఇవి కాస్త లో ఫ్లేమ్లో పెట్టుకొని, స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, వీటిని ఇలా ఒక గిన్నెలో తీసేసుకోవాలి. ఇవి ఇలా పక్కకు పెట్టేసుకొని ఇందులో ఈ ఆయిల్లోనే కొద్దిగా జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక పది వరకు జీడిపప్పు తీసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి జీడిపప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ paneer తీసుకున్నాను. జీడిపప్పుని కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక నాలుగైదు లవంగాలు, ఒక రెండు యాలకులు, ఒక స్టార్, ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఒక ఇంచ్ వరకు చెక్క.
ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకుంటున్నాను. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్క ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అల్లం వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు టమోటాలు, చిన్న సైజు టమోటాలు ఒక త్రీ తీసుకున్నాను. ఆనియన్స్ కంటే కాస్త టమోటాలు ఎక్కువ తీసుకోవాలండి. అలా తీసుకుంటేనే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టమోటా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇలా ఫ్రై చేసుకొని వేసుకుంటేనే క్రీమీ లాగా టేస్ట్ బాగుంటుంది. అలాగే పచ్చివాసన రాకుండా ఉంటుంది టమాటా. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలపండి. ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, చూసారు కదా, ఇలా మెత్త ఇలా ఫైన్ పేస్ట్లా ఇలా ఫైన్గా పేస్ట్ పట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో అలాగే పచ్చి బఠానీలు వేసుకుంటున్నాను. ఇవి ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. కుక్ అవుతుంది మంచిగానే అనిపిస్తే నచ్చ కుక్ కావాలంటే కుక్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా అయినా సరే మంచిగానే కుక్ అయిపోతాయి, ఇవి ఫాస్ట్గానే కుక్ అవుతాయి కాబట్టి. ఇందులో ఒక స్పూన్ దాకా కారం, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. టమాటో పేస్ట్ ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడు ఈ పేస్ట్లో మనం కాస్త వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏమైనా సాల్ట్ ఏమైనా సరి కా సరిపోకపోతే కాస్త యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఈ స్టేజ్లో మీరు ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చూడండి. ఏమైనా స వేయాలనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న paneer పీసెస్ వేసేసుకోవాలి. ఈ paneer అంతా వేసిన తర్వాత ఒకసారి కల్లి కర్రీ మొత్తం కలిపేసి ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మాడిపోకుండా ఒకసారి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. మనం జీడిపప్పు యాడ్ చేసుకున్నాం కాబట్టి ఫాస్ట్గా దగ్గర పడుతుంది కర్రీ. కాబట్టి మూత పెట్టిన తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండండి మధ్యలో. ఒక పది నిమిషాల పాటు కుక్ చేసిన తర్వాత చివరగా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. చూసారు కదా కర్రీ ఎలా దగ్గర పడిందో. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే dhaba style paneer curry ready అయిపోయింది. ఇప్పుడు కర్రీ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక బటర్ ఒక చిన్న ముక్క బటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది బటర్ యాడ్ చేసుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.